యాక్షన్.
చూశానంతే. చింటూ, నాన్న చింటూ, నేను లేపుతాను. చింటూ, చింటూ, మీరు ఆగండి. వాడు పసివాడు, మీ అన్నయ్యని లేపినట్టు లేపితే ఎలా? నిజమే కదా నాన్న చింటూ?
కానీ మీరు పట్టుకోకండి.
చూశానంతే. చింటూ, నాన్న చింటూ, నేను లేపుతాను. చింటూ, ఏ చింటూ, ఆగండి. వాడు పసివాడు, మీ అన్నయ్యని లేపినట్టు లేపితే ఎలా? నిజమే కదా నాన్న చింటూ?
కానీ ఓకే.
మళ్ళీ మీరు ఇక్కడే ఉండండి అని చెప్పరా.
రోల్.
బాలంకుల్ క్యూ చెప్పురా.
రోల్. అంటే తెలియదు ఆడికి. రోల్.
బాలంకుల్ అనరా.
రోల్. యాక్షన్.
బాలంకుల్, అవునరా, నీకు ఇంకేం భయం లేదు. నానమ్మ ఉంది, నేనున్నాను, మీనా ఆంటీ ఉంది, ధైర్యంగా ఉండు.
ధైర్యంగా ఉంటావు.
మీరు ఇక్కడే ఉండండి అంకుల్.
మీరు ఇక్కడే ఉండండి అంకుల్.
బ్యాండేజ్ తీస్తాను.
తినడానికి ఏం పెట్టచ్చు డాక్టర్ గారు?
ఏదైనా పెట్టచ్చమ్మా.
వెళ్ళండి. Train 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 train.
Hello, చేస్తాను.
నేను చేస్తాను ఉండరా.
బాగా చాలా ఉంది డైలాగ్.
రాడు.
డైలాగ్ ఇక్కడే.
మళ్ళీ బ్యాండేజ్ తీస్తాను.
Roll. Action.
Bandage తీస్తాను.
బ్యాండేజ్ తీస్తాను.
తినడానికి ఏం పెట్టచ్చు డాక్టర్ గారు? ఏదైనా.
ఏదైనా పెట్టచ్చమ్మా.
Train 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 train.
అవునరా, నేనే చేశాను.
అవునరా,
మీనాకు బాగోలేకపోతే హాస్పిటల్ తీసుకొచ్చాను.
హాస్పిటల్ తీసుకొచ్చాను.
ఇప్పుడే వస్తాను.
ఇప్పుడు వస్తాను.
చిన్నగా ఆలోచించుకున్నారు, ఫోన్ తీసుకోండి.
అమ్మ మీరే. అమ్మా, ఊళ్ళో ఉన్న డాక్టర్ గారికి చెప్పొస్తాను.
ఊళ్ళో ఉన్న డాక్టర్ గారికి ఫోన్ చేసి చెప్పొస్తాను.
అలా చింటూ చూస్తూ ఉండండి నాన్న. తానం తానా చింటి గారిని క్లోజ్లో మీడియా హ్యాండ్ వాడు. కానీ ఓకే.
అనగానే అప్పుడు రాసింది. Okay, ready roll.
Madam queue చెప్తారు, అప్పుడు తీసుకున్నాం మొబైల్.
మేడం ఏం చెప్తారు?
రాడి madam లుక్లో ఉండమ్మా.
Ready roll, action.
మీరు ఇవ్వండి. ఎలా చెప్పండి. సెలైన్ రాస్తున్నాను, ఒక గంటలో అయిపోతుంది. అది పెట్టించుకొని వెళ్ళండి, నీరసం తగ్గిపోతుంది. పౌరుషానికి కూడా ఏదైనా సెలైన్ ఉంటే చెప్పండి, పెట్టించేస్తాను పనిలో పనిగా.
యాక్షన్. నార్మల్గా అలా వస్తున్నా సార్, చూశారు, ఇద్దరు చూసుకున్నారు. యాక్షన్.
చాలా ఇష్టం అందుకే.
వాళ్ళు నీకు తెలుసు రోహిణి, అమ్మమ్మ వాళ్ళ పక్కూర్లో ఉంటారు కదా. నాకు లల్ల పుసలు గుచ్చేటప్పుడు దీపావళి అప్పుడు వచ్చారు.
దీపావళి అప్పుడు వచ్చారు.
ఓ పెద్దావిడ వాళ్ళ మనవడితో వస్తూ ఉంటుంది. ఆ బాబుకా? పాపం, వాడికి బామ్మ తప్ప ఎవరు లేరు కదా.
ఇంకా ఎవరు లేరు కదా.
అవును.
ఓకే.